హాయ్ ఫ్రెండ్స్, నేను అమెరికా వచ్చేటప్పుడు నేను హోమ్ మేడ్ సోప్స్ తయారు చేసుకుంటున్నాను కదా, అవి వచ్చేటప్పుడు తెచ్చుకొని వాడుకుందామని తెచ్చాను. మా పిల్లలు కూడా వాడి ఇవి చాలా బాగున్నాయని వాళ్ళు ఆర్డర్ పెట్టుకొని మరీ తెప్పించుకొని సోప్స్ తయారు చేయించుకున్నారు. నేను వచ్చేటప్పుడే ఆల్రెడీ నేను కుంకుడుకాయలు, ఉసిరికాయ పౌడరు, పసుపు ఇవన్నీ మనకు దొరకవని ఇక్కడ నేను అక్కడి నుంచే తెచ్చుకున్నాను. వాటితో తయారు చేశాను సోప్స్ మొత్తం. నేను తయారు చేసిన తర్వాత ఇలా మీకు చూపిద్దామని కొద్దిగా వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, మనకు పొల్యూషన్ వల్ల సూర్యకిరణాలు స్కిన్ మీద పడి ర్యాషెస్ రావటం, బ్లాక్ గాట్స్ రావటము, పుండ్లు, నల్ల మచ్చలు, మొటిమల్లాగా గడ్డల్లాగా ఉండటము, అక్కడక్కడ టిప్స్ లాగా బ్లాక్గా ఉండటం అన్నీ ఇట్లా వస్తున్నాయి ఇప్పుడు. ఎందువలన అంటే పొల్యూషన్ ఎక్కువైనా కూడా అలా వస్తాయి కదా. అందుకని ఇవన్నీ వాడటం వల్ల బాగుంటుందని నేను దానివల్ల కూడా కొంత స్కిన్ ఎలర్జీ రావని హోమ్ మేడ్ సోప్స్ వాడుతున్నాను. నాకైతే వచ్చినాయి కూడా తగ్గినాయి. మీకు చూపిస్తాను ఎంతవరకు తగ్గిందనేది. నా కాళ్ళు పగుళ్ళు కూడా లేవు, చూసారా? ఎక్కడైనా నా కాళ్ళు పగుళ్ళు ఉన్నాయేమో కింద లేవు. ఎందుకంటే ఇవి నేను వాడుతున్నాను. కుంకుడుకాయ, ఉసిరికాయ, పసుపు, ఇవి మంచి మెడిసిన్ లాగా పనిచేస్తాయి. అంచేత ఇలా ర్యాషెస్గా ఉన్నవాళ్ళు, మొదటి మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఉన్నవాళ్ళు ఎంత డబ్బైనా పెట్టి ఖర్చు పెట్టి చూపించుకుంటారు, లేనోళ్ళు ఏం లేదు. మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు వారానికి 3000 ఖర్చు పెట్టాలంటే నెలకు ఎంత అవుతాయో ఒక్కసారి ఆలోచించండి. దానికి అంత పెట్టే కన్నా మనం హోమ్ మేడ్ సోప్స్ తయారు చేసుకుని వాడుకుంటే కొంతవరకు మనం డబ్బులు సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం. తర్వాత హోమ్ మేడ్ సోప్ వల్ల, వీటి వల్ల మనకు ర్యాషెస్ ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. అందుచేత మీకు ఈ వీడియో చూసి చేసి పెడుతున్నాను. చూడండి, నా కాళ్ళకు పగుళ్ళు ఉన్నాయేమో. నాకు 50 సంవత్సరాలు వచ్చినాయి, అయినా ర్యాషెస్ అంటూ కానీ పగుళ్ళు కానీ ముడతలు కానీ ఉన్నాయేమో చూసారా? లేవు. నేను 4-5 సంవత్సరాల నుంచి వాడుతున్నా. ఇదిగోండి, నాకు నల్ల గాడ్స్ అట్టలా వచ్చినాయి, ఇప్పుడు తగ్గుతా వచ్చినాయి. ఇదిగోండి, ఈ సోప్స్ వాడుకోండి.